Prajaa TV Telugu news.
నేడు ఆళ్లగడ్డ టౌన్లోని షిరిడి సాయి హై స్కూల్లో కరస్పాండెంట్ మిత్రశ్రీ సాయి ప్రభాకర్ సార్ గారి ఆధ్వర్యంలో, అలాగే హెడ్ మిస్సెస్ మేడం గారి శ్రీమతి శోభారాణి మేడం గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు 10th class విద్యార్థులకు సంబంధించి పూజా కార్యక్రమం, ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి పూజా కార్యక్రమం మరియు అలాగే ఫేర్వెల్ డే ఫంక్షన్ కార్యక్రమం జరుపుకున్న సందర్భంగా అందరి గురుగారు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు మేడం గారు ఈ కార్యక్రమం పెట్టినారు, కానీ పెట్టినందుకు కూడా మంచి సుదినం. ఈరోజు రెండు విశిష్టమైన దినాలు ఉన్నాయి ఈరోజు. ఒకటి అంతర్జాతీయ విద్యా దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అంతర్జాతీయ విద్యా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే జాతీయ బాలికల దినోత్సవం ఈరోజు. ఈ సందర్భంగా మీకు అందరికి కూడా బాలిక దినోత్సవ శుభాకాంక్షలు. అంటే ఈరోజు మూడు కార్యక్రమ సమ్మేళనం మేడం ఆలోచించి పెట్టుకున్నారు. ఈరోజు మూడు కార్యక్రమాలు ఒకే వేదిక జరుగుతున్నాయి సందర్భం. ఎందుకంటే విద్య అనేది, ఎందుకంటే ఈరోజు మనం విద్య అనేది చాలా మానవ జీవితంలో కానీ ఈ యొక్క ప్రపంచంలో కానీ ఈ మనుగడకు అది ఒక విద్య ద్వారా సాధ్యమవుతుంది. విద్య ఒక శక్తివంతమైన ఆయుధం. మానవునికి జ్ఞానం సంపాదించడంలో కానీ, ఒక సమాజం అభివృద్ధి చెందాలంటే, దేశ అభివృద్ధి చెందాలంటే అది ఒక విద్య ద్వారానే సాధ్యమవుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకోసమే ఈ యొక్క ఐక్యరాజ్య సమితి వాళ్ళు కూడా విద్యను దృష్టిలో పెట్టుకొని విద్య అందరికీ అందాలి, ప్రతి ఒక్కరు విద్య చేయాలని చెప్పేసి ఈ దినాన్ని అంతర్జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటూ విద్య యొక్క విశిష్టతని తెలుపుకుంటున్న సందర్భం ఇది. ముఖ్యంగా రెండో పాయింట్ ఏంటంటే జాతీయ బాలికల దినోత్సవం అన్నారు. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం, చాలా బాధేస్తుంది. ఎందుకంటే బాలికల మీద జరిగిన కొన్ని కొన్ని అత్యాచారాలు అయితేనేమి, కొన్ని కొన్ని విషయాలు, కొన్ని మూఢాచార నమ్మకాలు, కొన్ని పద్ధతులలో బాలికలు ఎదుర్కొనే సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి వాటిని రూపుమాపి వాళ్ళ అవగాహన కల్పించి బాలికల కోసం ప్రతి ఒక్కరూ అభివృద్ధి పాటుపడాలని ఈ యొక్క మన దేశంలో కూడా ఇది కూడా నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ దినాన్ని జరపాలని. ఎందుకంటే ఇందిరాగాంధీ వచ్చేసి 1960 సంవత్సరంలో కరెక్ట్గా ఈ యొక్క ఈరోజు ఈ జనవరి 24 పదవి బాధ్యత చేపట్టినట్టు ఒక లేడీ ఫస్ట్ మ్యాన్ మహిళ కాబట్టి. అందుకే అది ఆలోచించుకొని ప్రభుత్వం కూడా బాలికల సాధికారత కోసం ఏం చేయాలి, బాలికల అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం, వాళ్ళు ఈ సమాజంలో ఉన్నతంగా తీర్చిదిద్దాలా అంటే బాలికలు అంటే వివక్ష చూపకుండా అందరూ సమానమే బాలికలు అనేటి దాని వాళ్ళ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలంటే ఈ యొక్క దినాన్ని కూడా కల్పించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు భారతదేశం అంటే స్త్రీశక్తి స్వరూపం. ఆడవాళ్ళు నిజంగా ఆడవాళ్ళంటే చాలా అసలు మనం ఈరోజు భారతీయ సంస్కృతిలో మనం భారతమాతకి జై అంటాం. ప్రతి ఒక్క దేవతలు కూడా ప్రతి ఒక్క దానికి గంగా, సరస్వతి, అన్ని ప్రతి దానికి అమరూపం. సరే, మనం చదువుల తల్లి సరస్వతిదేవి, లక్ష్మీదేవిని అట్లా అంటే అటు శక్తిని పార్వతీమాత, అట్లా అన్ని రూపాల్లో కూడా ఆ శక్తికి మనం మహిళకు అంత విలువ ఇస్తుంది భారతీయ సంస్కృతి. అయితే అయినా కానీ కూడా ఇక్కడ కూడా మహిళల్లో కొంచెం విపక్ష అనేది జరుగుతుంది. ఎందుకంటే అయితే నేటి సమాజంలో ఇప్పుడు మహిళలు రాణిస్తున్నారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా తల్లి, ఎందుకంటే మనం చూస్తున్నాం తండ్రి మగపిల్లలు పుడితే ఒక రకము, ఆడపిల్లలు పుడితే ఒక రకం చూసుకుంటే ఆ కాలాన్ని రూపుమారాలి. ఇద్దరు సమానమే. మనం ఇద్దరు కూడా సమానంగా చూసుకునే బాధ్యత ఉంది. ఇద్దరు కూడా ఈరోజు ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు 10th class result చూస్తే కన్నా ఇళ్ళ కంటే కూడా మగ పిల్లల కంటే బాలికల రిజల్ట్ ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆడపిల్లలు అటువంటి ఈరోజు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ప్రతి ఒక్క రంగంలో ఈరోజు చూస్తున్నాం. అన్ని లాస్ట్ ఈరోజు చూస్తున్నాం సైనిక రంగంలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. అంటే ఆడవాళ్ళు అంత గొప్ప రాణిస్తున్నట్టు సమాజం ఈరోజు ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈ సందర్భం గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క 10th class విద్యార్థులు.